అందరికీ నమస్తే అండి. ఈరోజు నాన్ వెజ్ బిర్యానీలకు ధీటుగా రుచిలో ఎంతో ఘనంగా ఉండే వెజ్ బిర్యానీ తయారు చేశానండి. ఆకాకరకాయతో బిర్యానీ తయారు చేశాను. Super taste. ఒక్కసారి తిన్నారంటే మీరు నాన్ వెజ్ జోలికే వెళ్ళరు, అంత బాగుంటుంది. అంత టెంప్టింగ్గా ఉండే ఈ బిర్యానీ రెసిపీ మనం చూద్దామా? దీనికోసం నేను ఇక్కడ బాస్మతి రైస్ 2 కప్పులు తీసుకుని ఒక బౌల్లో పోసుకున్నాను. దీన్ని 2 సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ నిండా పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకుంటున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల బిర్యానీ పలుకు పలుకుగా రావడంతో పాటు తొందరగా కూడా ఉడుకుతుందండి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇక ఇప్పుడు ఇక్కడ నేను పావు కిలో ఆకాకరకాయలు తీసుకున్నాము. దీన్నే అడవి కాకరకాయలు, బోడ కాకరకాయలు, బొంత కాకరకాయలు అని కూడా అంటూ ఉంటారు. వీటన్నిటినీ ఒక బౌల్లో నీళ్లు పోసుకుని అందులో వేసుకుని శుభ్రంగా కడుక్కుందామండి. వీటిపైన ఏదన్నా మట్టి, ఎండాకులు ఇలా అతుక్కుపోయి ఉంటాయి. వీటన్నిటినీ కూడా శుభ్రంగా కడుక్కుందామండి. అసలు ఆకాకరకాయలు అంటేనే పోషకాలతో నిండి ఉంటాయి. ఈ మనకి ఇంతకు ముందైతే ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో సీజన్లోనే వస్తూ ఉండేవి. ఇప్పుడైతే సంవత్సరం పొడుగుతా మనకి ఇవి అందుబాటులోనే ఉన్నాయి. వీటన్నిటినీ కడిగేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని పొడి బట్టతో శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా తుడిచేసుకున్న కాకరకాయలన్నింటినీ ఒక్కొక్క దాన్ని తీసుకుని మనం చాకుతో ఒక పువ్వులాగా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకుందాం. మొత్తం కట్ చేసుకోకండి, మొత్తం కట్ చేసుకుంటే ముక్కల్లాగా అయిపోతాయి. నేనైతే ఇక్కడ లేత ఆ కాకరకాయలని తీసుకున్నాను. ఒకవేళ మీరు ముదురు కాకరకాయలు కనుక తీసుకుని ఉన్నట్టయితే వాటిని ముక్కల్లాగా కట్ చేసుకుని అందులోని గింజలను కూడా తీసేసుకోండి. ఇలా అన్నిటినీ ఒక దాంట్లో వేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె పోసి బాగా వేడి చేశాను. ఘాట్లు పెట్టుకున్న ఆకాకరకాయలన్నింటినీ కూడా వేసుకుని కొంచెం మగ్గే వరకు వీటిని వేయించుకుందాము. ఇలా వేయించుకోవడం వల్ల మనకి బిర్యానీలో ఈ కాకరకాయలు చాలా సాఫ్ట్గాను చాలా టేస్టీగాను ఉంటాయి. ఆ కాకరకాయలు అనేసరికి పోషకాలతో ఫుల్గా నిండి ఉంటాయి కదా. ఇవి కొంచెం ధర ఎక్కువైనా కూడా మనం వీటిని ఎలా అయినా సరే సంవత్సరంలో ఈ సీజన్లో వచ్చేటప్పుడు మనం తీసుకుని వండుకోవాలని అనుకుంటాం. వీటితో ఎప్పుడు ఫ్రైలు కర్రీలే కాకుండా ఈసారి నేను కొత్తగా బిర్యానీ రెసిపీ తయారు చేసి చూపిస్తున్నాను. ఈ రెసిపీ వైరల్ అవడం ఖాయమండి, అంత బాగుంటుంది. దీని టేస్ట్ ఒక్కసారి కనుక మీరు చూసారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టెంప్టింగ్గా ఉంటుంది. వెజ్ ప్రియులు మాత్రం దీన్ని బాగా ఇష్టపడతారండి, అంత బాగుంటుంది.
ఈ వేయించుకున్న ఆకాకరకాయలన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో చిటికెడు మెంతులు వేస్తున్నాను. అలాగే ఇందులో ఒక టీ స్పూను జీలకర్ర, ఒక టీ స్పూను ధనియాలు, 5 ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూను మిరియాలు కూడా వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను ఎండు కొబ్బరి ముక్కలను కూడా చేసుకుని వేస్తున్నానండి. వీటిని మంచి అరోమా వచ్చే వరకు వేయించుకుందామండి. లోటు మీడియంలోనే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి, మాడిపోతే మసాలా పాడైపోతుందండి. ఈ బిర్యానీకి ఈ స్పెషల్ మసాలానే మంచి ఎసెట్ అండి. ఈ దినుసులు చల్లారిపోయాయండి. ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకుని కూడా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెడుతున్నానండి. 2 కప్పులు బిర్యానీ రైస్ తీసుకున్నాం కదా, దీనికి 6 కప్పులు నీళ్లు పోసి వేడి చేస్తున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసాను, 2 బిర్యానీ ఆకులు వేసాను, 2 అంగుళాలు దాల్చిన చెక్క ముక్కలు, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు వేశాను. ఇక ఇప్పుడు ఇందులో 6 లవంగం మొగ్గలు వేశాను, ఒక పెద్ద యాలుక్కాయ కూడా వేసేసాను, 5 చిన్న యాలుక్కాయలు కూడా వేస్తున్నాను, ఒక టీ స్పూను సాజీరా కూడా వేసేసాను. ఇందులో ఇక ఇప్పుడు కొంచెం పుదీనా ఆకులు వేసాను, అలాగే కొత్తిమీర తరుగు కూడా కొద్దిగానే వేసేసాను, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇక ఇప్పుడు మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉంచితే నీళ్లు తెరులుతూ ఉంటాయి. ఇలా తెరిలినప్పుడు మనం ముందు నానబెట్టుకున్నాం కదా ఆ బిర్యానీ రైస్ అంతా కూడా నీళ్ళన్నీ వార్చేసి ఇందులో వేసేసుకోవాలండి. ఈ బిర్యానీ రైస్ అంతా మనకి ఒక 80% వరకు ఉడికితే సరిపోతుంది. ఈలోపు వెడల్పుగా ఉన్న ఒక మందపాటి గిన్నె తీసుకుందాం. ఇందులో ఒక పావు కప్పు పెరుగు వేసాను, 1.5 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కారం మాత్రం మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. ఇందులో ఒక టీ స్పూను కారం వేస్తున్నాను, ఒక అర tea spoon Kashmiri chilli powder వేసాను. ఇక ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను గరం మసాలా కూడా వేసేసి 2 పచ్చిమిరపకాయలని తుంచుకుని వేస్తున్నాను. మీరు కారాన్ని బట్టి సరిచూసుకోండి. ఇక ఇప్పుడు ఇందులో కొద్దిగా పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసాను. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను, అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసేస్తున్నాను, చిటికెడు పసుపు వేస్తున్నాను, కొద్దిగా జీడిపప్పు కూడా వేసాను. ముందు మనం సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, దాన్ని కూడా ఇందులో వేసేసి వేయించి పెట్టుకున్న ఆకాకరకాయలను కూడా వేసేసాను. ఒక నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులో పిండేస్తున్నాను. ఇక ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాము. వీటన్నిటిని కలుపుకుని గిన్నెకి సమాంతరంగా అడుగు లేయర్లో వీటిని పరుచుకుని పెట్టుకుందాము. ఇలా పరుచుకోవడం వల్ల దమ్ము పెట్టినప్పుడు బిర్యానీలో ఈ కాకరకాయలు బాగా మగ్గి ఈ గ్రేవీనంతా పీల్చుకుని సూపర్ టేస్ట్ ఉంటాయండి. రైస్ కూడా 80% ఉడికేసాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్నంతా డ్రైన్ చేసేసి ఈ రైస్ని కూడా మనం ఈ మిశ్రమం పైన సమానంగా సర్దుకుందాము. ఇక ఇప్పుడు మనం కొంచెం పుదీనా ఆకుల్ని పైన గార్నిషింగ్ కోసం వేస్తున్నాను. అలాగే కొత్తిమీర తరుగు కూడా కొంచెం వేస్తున్నాను. కొంచెం జీడిపప్పు, కొంచెం గరం మసాలా ఫ్లేవర్ కోసం పైన వేస్తున్నాను. పైన చల్లుకునే ఈ గరం మసాలా వల్ల బిర్యానీ ఫ్లేవర్ మరింత ఎన్హాన్స్ అవుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఇప్పుడు ఒక 15 నిమిషాల ముందు పాలను వేడి చేసుకుని అందులో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి పెట్టాను. వాటన్నిటిని మిక్స్ చేసేసుకుని ఈవెన్గా ఈ బిర్యానీ పైన పోసేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా బిర్యానీ పైన చల్లేసి చివరిగా అరిటాకు వేస్తున్నాను. ఈ అరిటాకు కప్పి మనం dum biryani కనుక చేసామంటే బిర్యానీ టేస్ట్ మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్, అంత బాగుంటుంది. ఈ అరిటాకులోని ఫ్లేవర్ కూడా బిర్యానీలోకి దిగి మరింత రుచిని అందిస్తుంది. ఇక ఇప్పుడు అరిటాకును కప్పేసి గాలి వెళ్ళని ఒక మూతను కూడా పెట్టేసి దానిపైన ఒక వెయిట్ కూడా పెట్టేశాను. ఇలా సన్నటి సెగ పైన 15 నిమిషాల పాటు ఉంచాను. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు ఆకులు తీసేసి చూద్దాం. ఇక్కడైతే అరోమా ముక్కు పుటాలు అద్దరిపోతుందండి. ఎప్పుడు తిందామని ఉవ్విళ్ళూరుతున్నానండి, అంత బాగుంది. ఇంత మంచి రెసిపీని మీరు కూడా తయారు చేసుకుని బాగా ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా పొగలు కక్కుతూ మనకి వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వెజ్ ప్రియులు మాత్రం దీన్ని సూపర్గా ఎంజాయ్ చేస్తారు. అలాని నాన్ వెజ్ వాళ్ళు ఒక్కసారి తిన్నారంటే నాన్ వెజ్ని పక్కన పెట్టాల్సిందేనండి. అంత టేస్టీగా ఉండే ఈ బిర్యానీని మనం సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. చూడండి ఈ ముక్కలు ఏ దానితో సమానంగా ఉంటాయో మీరే ఇమాజిన్ చేసేసుకోండి. అంత టేస్టీగా ఉండే ఈ aa kakarakaya biryani మీకోసం సిద్ధమైపోయింది. గుమగుమలాడే ఈ aa kakarakaya biryani మీరందరూ బాగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఓ మంచి కామెంట్ ఇచ్చి నాకు మీరు మంచి సపోర్ట్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మరిన్ని మంచి రెసిపీలు మీ ముందు ఉంచుతానని కూడా నేను హామీ ఇస్తున్నాను. Thank you అండి.